నా సొంత కూతురు కాదు సార్, మా అక్క కూతురు కానీ నా దగ్గరే పెరిగింది.
ఆ!
నేనే సొంతంగా చూసుకుంటుంటే సార్.
ఆ!
నేనే అన్ని విధాలుగా పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నా సార్. తండ్రి లేకుండే ఆమెకు.
ఆ!
నాకు కూడా హస్బెండ్ ఎక్స్పైర్డ్ అయ్యిండు.
ఓకే.
ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇండియన్ నేవీలో చేస్తుండే నా హస్బెండ్.
చి ఆ!
నాకు కూడా హ్యాండికపుల్ బాబు ఉన్నాడు.
అక్క బిడ్డనా? హ్మ్. ఏం చదువుకున్నారు?
ఎంబీఏ చేస్తుండే సార్. నాగపూర్లో బీఎస్సీ అగ్రికల్చర్ ఫోర్ ఇయర్స్ చేసి వచ్చింది. సొంత మదర్ సార్ ఆమె.
ఎట్లా అసలు ఎక్కడ జాబ్ ఎక్కడ మరి ఎక్కడికెళ్తున్నారు అసలు హైదరాబాద్?
ఐఐఆర్ఎన్ గచ్చిబౌలి కాలేజ్లో జాయిన్ చేసాం సార్.
ఆ!
Three months back మొన్న ఎగ్జామ్స్ రాసి ఫోన్ కొన్నాం సార్ మేము.
okay. ఆ!
ఐఫోన్ కొనింటిమి.
ఆ!
వచ్చి నేనే తీసుకెళ్తా మమ్మీ, మీరు పంపించినా కూడా నేను బిజీగా ఉంటా, చదువుకుంటుంటా, నేను దాన్ని అంతా అప్డేట్ చేసుకోలేను, నేనే వచ్చి తీసుకెళ్తాను అంది సార్.
ఆ!
ఫ్రైడే రోజు పది గంటలకు వచ్చింది నైట్లో. నేను సాయిపూర్లో ఉంటాను సార్, తాండూరులో.
ఆ!
వెయిట్ చేశాను అమ్మాయి కోసం.
ఆ!
పదింటికి వచ్చింది.
ఆ!
టూ డేస్ స్పోర్ట్స్ ఉన్నాయి మమ్మీ, నేను వెళ్తా, ఫెస్టివ్ ఉంది, నేను డ్రెస్సులు తీసుకెళ్తాను, పెద్ద బ్యాగ్ సర్దుకుంది సార్.
ఆ! ఆ!
అయితే నేను స్పోర్ట్స్ అంటే సండే ఈవినింగ్ వెళ్ళు తల్లి, మండే మార్నింగ్ అంటే ఇబ్బంది అవుతుంది అంటే, లేదు మమ్మీ నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను, నేను పొద్దున్నే వెళ్ళిపోతాను అంది సార్.
హ్మ్. హ్మ్.
ఫైవ్ ఓ క్లాక్ నేను ఆటో ఎక్కించి ఇంటికి వచ్చాను సార్. నా బాబు ఇంట్లో ఉండేవాడు ఒక్కడే.
ఉదయాన్నే.
ఇప్పుడు ఎక్కించేదాన్ని సార్, ఆ రోజు కూడా ఎక్కించాను. ఎక్కాక మమ్మీ నేను బస్సు దొరికింది, బస్సు ఎక్కాను మమ్మీ, దిగాక చేస్తాను, క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాను అని చెప్పింది.
ఆ! హ్మ్.
సరే అన్నాను సార్.
హ్మ్.
సెవెన్ ఓ క్లాక్ మాకు తెలిసింది.
హ్మ్.
అప్పటి నుంచి ఎన్ని ఫోన్స్ చేసినా రీచ్ అవ్వ.
ఎట్లా ఎవరు చెప్పిర్రు మీకసలు?
మా అక్క కూతురు ఆ పాప వెళ్ళిన తర్వాత ఈమె ఇక్కడ సేడం బస్సు ఎక్కింది సార్.
ఆ! ఓకే.
ఆ బస్సులో ఎవరో అన్నారంట ఫస్ట్ బస్సుకి యాక్సిడెంట్ అయిందని.
హ్మ్. హ్మ్.
మా చెల్లి కూడా ఉండే అని చూసి ఆమెనే నాకు ఇన్ఫామ్ చేసింది సార్.
హ్మ్. అది తాండూరు నుంచి బయలుదేరే ఫస్ట్ బసది?
అప్పట్లోగానే అవునంట సార్.
ఎక్కించింది.
నేను ఎప్పుడు వెళ్ళేదాన్ని కదా సార్, ఆటో ఎక్కించి పంపించేదాన్ని.
ఆ!
అమ్మాయి వెళ్ళి ఎక్కి మమ్మీ నేను ఎక్కి నేను దిగాక చేస్తాను అనేది సార్.
ఓకే. ఈసారి బస్ స్టాండ్ వరకెళ్ళి మీరే ఎక్కించొచ్చారు.
లేదు సార్, నేను ఆటోనే ఎక్కించాను.
ఆ! ఆ!
ఎప్పుడు అట్లనే ఎక్కిస్తుంటే ఇప్పుడు కూడా అట్లనే ఎక్కించాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము కొన్నాం సార్, దీపావళికి కొన్నాము.
ఆ! ఎందుకు ఇక్కడికెందుకొచ్చారు మరి? జ అక్కడ జాయిన్ స్కూల్‌లో, కాలేజ్‌లో ఉన్నారు కదా!
సాటర్డే సండే హాలిడే ఉంటుంది సార్.
ఓకే. వీకెండ్ అనొచ్చారు.
ఎగ్జామ్స్ అయిపోయాయి మమ్మీ, నేను దీపావళికి రాలేను, నేను వచ్చే తీసుకెళ్తాను, మీరు పంపించకండి, నాకు ఎగ్జామ్ రాస్తున్నాను, డిస్టర్బెన్స్ అవుతాను, నేనే వచ్చి తీసుకెళ్తాను అంది సార్.
ఆ! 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 ఆ!
సాటర్డే ఫ్రైడే నైట్ వచ్చింది సార్, మండే మార్నింగ్ వెళ్ళింది.
ఆ! ఫోటో ఆ!